హలో.
హలో, నమస్తే మేడం, మాది ఖమ్మం అండి.
ఓకే అండి. పేరు?
పద్మ అండి.
పద్మ. ఓకే అండి.
పద్మగారు చెప్పండి.
డాక్టర్ గారు నమస్తే అండి. వెన్ను నొప్పి వస్తుందండి బాగా.
నేను డాక్టర్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైతు, వ్యవసాయం చేస్తాను. ఓకే చెప్పమ్మా.
వెన్ను నొప్పి వస్తుందండి బాగా.
వెన్ను నొప్పి మీరు ఫస్ట్ మీరు డి త్రీ టెస్ట్ చేయించుకోండి.
సార్ సార్.
డబ్బులు ఉంటే, మీరు డబ్బులు పెట్టగలిగితే వెయ్యి రూపాయలు ఎంతో అవుతుంది. D three vitamin D three test చేయించండి. ఆ డి త్రీ తక్కువ ఇరవై కంటే తక్కువ ఉంటే డెఫినెట్గా మీరు డి త్రీ పెరగడానికి ఏమేమి చేయాలో, ఎండలో ఉండడము, నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండడము, నువ్వులు, పల్లీలు, కరివేపాకు, మునగాకు, అవిశాకు ఇవన్నీ తిని మీ కాల్షియం లెవెల్స్ని, రాగులు, సజ్జలు ఇవన్నీ తిని పెంచుకోవడము. ముఖ్యంగా వెన్ను నొప్పికి ప్రకృతి వనం ప్రసాద్ ఎక్సర్సైజ్ అని యూట్యూబ్లో కొడితే ఏడు ఎక్సర్సైజ్లు అని చెప్పా. ఆ వీడియోలో ఉండే ఎక్సర్సైజులు చేయండి. స్పాండిలైటిస్ వస్తే కూడా వెన్నునొప్పి వస్తుంది, దానికి ఈజీగా పోతుంది. సింపుల్ ఎక్సర్సైజులు అవి. ప్రకృతి వనం ప్రసాద్ ఎక్సర్సైజ్ అని కొట్టండి. లైఫ్ స్టైల్లో రైసు, గోధుమలు, కాఫీ, టీ, నాన్ Vegetarian తగ్గించేసి పొద్దున్నే Millets, సాయంత్రం కూడా జొన్న రొట్టెలు, లేదు రాగి రొట్టెలు, లేదు దేశీ బియ్యంతో తక్కువగా అన్నము. ఇది మీ లైఫ్ స్టైల్. పొద్దున్నే ఒక గంట సేపు నడవండి, ఎండలో ఉండేదాన్ని ప్రయత్నించండి, రోజంతా వీలైనంత వరకు నడుస్తూ ఉండేదాన్ని చూడండి. ఇవి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఓకే. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వచ్చేవి సీతాఫలాలు. దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం అండి. సీతాఫలంలో ఉండే ఔషధ గుణాలు ఏంటి?
సీతాఫలంలో మీకు ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
హ్మ్.
దానికి మనకు కావలసినన్ని న్యూట్రిషన్ అంటే ఫాస్ఫరస్, పొటాష్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇవి ఇంకా అనలైజ్ చేసి ఎవరో మనకి ఈ కెమికల్ వలన ఇది బెటర్ అని చెప్పే అవసరం లే.
హ్మ్.
ఈ సీజన్లో ఈ ఫ్రూట్ వచ్చిందంటే నేచర్ నీకు ఇస్తుంది గిఫ్ట్.
హ్మ్.
అది సమ్మర్లో మామిడి పళ్ళు వచ్చినాయంటే వింటర్లో వచ్చే జబ్బులకి అవి మామిడి పళ్ళు తింటే మీకు ఇమ్యూనిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
జబ్బు వచ్చినాక మనం అప్పుడు పరిగెత్తి ఏం మందులో ఇమ్యూనిటీ పెరగాలంటే ఏం చేయాలి అని అప్పుడు యూట్యూబ్లో చూసి కొట్టేది కాదు.
హ్మ్.
నేచర్కి అలైన్ అయి ఉంటే మీకు ఇవన్నీ అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ చేయాల్సింది ఏమంటే ఇప్పుడు కమలకాయలు వస్తుంది. సో ఇప్పుడు ఆరెంజెస్ బాగా తినాలా, వెరీ సింపుల్.
అవును సార్. హ్మ్. హ్మ్.
సో సీతాఫలం అయితే సీతాఫలం రెండు మూడు రకాలు ఉంటే ఇవి రెండు రోజులు అవి రెండు రోజులు తినండి.
హ్మ్.
ఫ్రూట్ డైటే చేయండి ఒక సీజన్లో, నెలలో రెండు రోజులు మూడు రోజులు నైట్ ఓన్లీ ఫ్రూట్స్ ఫుల్గా తినండి.
హ్మ్. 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 అందులో కూడా హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి కదండీ! ఏది బెటర్ అంటారు జనరల్‌గా?
డెఫినెట్గా టైం టెస్టెడ్, పెద్ద ముందు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉండి బాగుంది అనుకునే సీతాఫలం వేరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్ కొన్ని రకాలు వచ్చినాయి, హైబ్రిడ్స్ అనొచ్చు, లేదు సెలక్షన్ అనొచ్చు.
హ్మ్. హ్మ్.
అవి ఒకటే టేస్ట్ ఉంటాయి.
హ్మ్.
మీరు సీతాఫలంకాయలు పాత చూడండి, ఒక ఫ్రూట్ ఉన్నట్టు ఒకటి ఉండదు.
హ్మ్. అవును.
ఒకటి తప్పకుండా ఒకటి తీగుంటే విపరీతమైన తీగుంటే, ఒకటి ఇంకో రకంగా ఉంటే ఒకటి టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ డైవర్సిటీ లేదు ఇప్పుడు.
అవును.
సో ఒకటే టేస్ట్ ఉంటుంది. అదే ఎన్ఎంకే గోల్డ్ అని ఇప్పుడు చూసాను, భలే అందంగా కనిపిస్తాయి, ఇంత పెద్ద కాయలు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒకరోజు తినచ్చు, రెండు మళ్ళీ బోరు కొడుతుంది.
హ్మ్.
ఇప్పుడు లైఫ్ ఎయిటీన్ డిగ్రీస్లోనే ఉన్నాం అనుకో, సచ్చినట్లే కదా, శవాలను పెడతారు ఎయిటీన్ డిగ్రీస్ ట్వెల్వ్ డిగ్రీస్. అలా మనకు వర్షాకాలము, వేసవికాలము, చలికాలము, ఆ స్వెటర్లు వేసుకోవడము, అదే ముడుక్కొని పడుకోవడము, చలికి వర్షంలో నానడము, ఎండకు చెమట రావడము, అప్పుడు చల్లగా కడవలో నీళ్లు తాగితే ఆ తృప్తి, ఇవన్నీ ఎట్లొస్తాయి? ఆ నేచర్ ఉంటేనే అది చెప్తాది. ఆ డైవర్సిటీ లేకుండా ఒకటేగా ఉండడము అది కరెక్టే కాదు కదా. అది నేను చెప్పేది. ఫస్ట్ మనం ఫోకస్ అంతా ఏమంటే నేచర్ ఎట్లిస్తా ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయండి.
అంటే ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని ఆ సీజన్లో తీసుకోవాలి సఫిషియెంట్గా.
సఫిషియెంట్గా తీసుకోవాలా. ముఖ్యమైన విషయం ఏమంటే ఫ్రెష్గా ఉండేటివి తీసుకోవాలా. ఇప్పుడు మీరు యాపిల్ ఉంటాయి, దానిపైన వ్యాక్స్ వేసి ఇది చేసి ఆరు నెలలు ఎక్కడ స్టిక్కర్లు అతికించుకొని ఆస్ట్రేలియా నుంచి ఎక్కడి నుంచి ముస్తాబై వస్తాయి. అవి కరెక్ట్ ఎట్లయితుంది? ఇప్పుడు నేచరు నువ్వు ఆరు నెలల తర్వాత ఇండియాలో అవసరమమ్మా, నువ్వు అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండు అని చెప్పి పంపిస్తుందా? అది చెడిపోకుండా మనం టెక్నాలజీ పెట్టి దాన్ని వ్యాక్సిన్ చేసి ప్రాసెసింగ్ చేసి ఏమో చేసి పెడతా ఉన్నాం. సో ఫ్రెష్గా ఉండే వెజిటబుల్స్, ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ ఎప్పుడు best, no doubt about it. ఇప్పుడు ఉండే సమస్య ఏమంటే భూసారము తగ్గిపోయేదానికి గో ఆధారిత వ్యవసాయము, పెంట పోగులు వేయడము, జనుము జీలగా పిల్లిపెసర్లు వేయడము, భూమికి రెస్ట్ ఇవ్వడము, పంట మార్పిడి చేయడము, ఇట్లాంటివన్నీ చేయట్లా. అందుకని చిన్నగా భూసారం తగ్గిపోతుంది కాబట్టి ఈ భూసారం లేని భూమి నుంచి వచ్చిన ఫుడ్ కూడా సారం లేని పదార్థం వస్తూ ఉంది. సో అవి తిని మన క్వాంటిటీ పెరిగినా కానీ న్యూట్రిషన్ వాల్యూ లేదు, అది కంటిన్యూగా డ్యామేజ్ అవుతూ ఉంది. సో ఫోకస్ పెట్టాల్సింది భూమి ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించాలా, మన గాలి, మన నదులు, మన చెట్లను ఎట్లా కాపాడుకోవాలా, అది మన నెక్స్ట్ జనరేషన్స్కి ఇచ్చే పెద్ద వెల్త్ మనం. అంతేగాని ఇండ్లు కట్టి గోల్డ్ ఉంది మా వాడికి వంద వంద ఎకరాలు ఉంది అనేది కాదు కదా. సో మీ వాడికి గాలే లేదు. ఈ పిఎం టూ పాయింట్ ఢిల్లీలో స్కూల్ క్లోజ్ చేశారు గాలి బాగలేక, ఎక్కడ పోతారు? ఓకే, మీరు డబ్బులు ఉంటే ఆర్గానిక్ ఫుడ్ ఎక్కడి నుంచి తెప్పించుకొని తింటారు, నీళ్ళు ఏదో తాగుతారు అనుకుందాం, గాలి. సో అన్నీ నాశనం చేసుకొని ఏదో మేము డెవలప్మెంట్ అవుతామంటే కరెక్ట్ ఎట్లయితుంది? సో మనము నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సింది మంచి భూమి, గాలి, నీళ్లు, స్వచ్ఛమైన గాలి నీళ్ళు ఇస్తే వాళ్ళు ఎట్లా బతకాలి, సింపుల్గా ఎట్లా బతకాలి, మినిమల్ లివింగ్ ఏంటి, మినిమల్ అండ్ రిచ్ లివింగ్. మళ్ళా మినిమల్ అంటే మీ మీకు పది జతలు ఉంటే వద్దు అని, మళ్ళీ పదకొండు షర్ట్ వద్దు అని, మీకు పది మందికి భోజనం పెట్టే స్తోమత ఉంటే పది మందికి పెట్టమని, ఒకరు పెడితే ఒకటి పది రూపాయలు డొనేషన్ ఇచ్చాడు ఇవ్వండి. సో హ్యాపీనెస్, ఆనందము ఒకేసారి రావాలా. నేను రిటైర్ అయినాక మళ్ళీ మా నాన్న జ్ఞాపకార్థం ఏదో కట్టిస్తానంటే అప్పటి వరకు నువ్వు ఉంటావో లేదో తెలీదు, కట్టించడానికి మీ కుటుంబం వాళ్ళు ఒప్పుకుంటారో తెలియదు, ఏమి తెలియదు కదా. సో ఏదైనా చేయాలంటే మంచి పని అప్పుడే చేయాలా, అది నా ఉద్దేశం. సో నెక్స్ట్ జనరేషన్ మీరు చెప్పాల్సింది ఏమంటే న్యాచురల్ రిసోర్సెస్ నాశనం చేయొద్దండి.
నాశనం కాకుండా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు ఎవరు చూడలేదులే అని ఏం కాలేదులే అనుకుంటా ఉంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మిషన్లు చెప్తా ఉండే కదా, P M two point five five hundred పోయింది, పర్టికులేట్ మ్యాటర్ ఫైవ్ హండ్రెడ్ పోయింది, ఇక్కడ మీకు రెండు వందల అరవై మూడు వందలు ఉంటుంది హైదరాబాద్లో కూడా.
హ్మ్. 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 హ్మ్.
సో వర్షాలు ఎరాటిక్గా ఉన్నాయి, పడితే పడతా ఉండే లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
సో ఆహారం అంతా పొల్యూట్ చేసి చేసినాము. యూరియాలు డిఏపి లేనిదే పంటలు పండడం లేదు.
హ్మ్.
Two percent humus organic carbon zero point four అయింది, జీరో పాయింట్ త్రీ అయింది.
హ్మ్.
సో దాంట్లో నుంచి ఫుడ్ రావడం లేదు కాబట్టి ఇంకా ఎక్కువ వేసి, ఇంకా ఎరువులు వేసి, ఇంకా మందులు కొట్టి ఇప్పుడు వీక్గా ఉండే బిడ్డని ఎప్పుడు హాస్పిటల్ తిప్పుతారు కదా.
హ్మ్. హ్మ్.
సో సాయిల్ వీక్గా ఉంది, వచ్చే ఫుడ్ వీక్గా ఉంది.
అవును. హ్మ్.
సో వాటికి
భూమిలో సారాన్ని పెంచాలి గానీ ఎరువుల ద్వారా రాదు అంటారు.
ఎరువులు రాకూడదు కదా.
హ్మ్. రసాయనిక ఎరువుల ద్వారా అయితే రాదు కదా!
ఇప్పుడు ఇప్పుడు మనుషులు కూడా అట్లే కదా, హిమోగ్లోబిన్ పెంచినాక పెళ్లి చేసుకోవాలి సంవత్సరం తర్వాత.
హ్మ్. హ్మ్.
ఏదో నువ్వులు, బెల్లము, అవిసాకు, మునగాకు, ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ పెట్టి బాగా ఫిట్గా చేసి అప్పుడు పెళ్లి చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు.
హ్మ్.
దానికి పెళ్లి చేసుకున్నావా చేసుకున్నా, ప్రెగ్నెన్సీ వచ్చినాక మళ్ళీ పోయి హిమోగ్లోబిన్ టెస్ట్ చేసి, అమ్మా నీకు ఐదే ఉందమ్మా, నువ్వు ఫోలిక్ యాసిడ్, జింకు అన్నీ చేసి లోపల బిడ్డని యూరియా బిడ్డలాగా నాలుగు కిలోలు పెంచుతారు. సో నార్మల్ డెలివరీ చేయలేరు కదా, ఎట్లా శక్తి లేదు.
హ్మ్. హ్మ్.
సో పొట్ట కోసి సిజేరియన్ సెక్షన్ చేసి బయట పెడతారు. వాడు నాలుగేళ్ళు ఉన్నాడు కానీ తుమ్ముతా దగ్గుతా పుడతాడు, ఎందుకంటే వాడు యూరియా బిడ్డ కదా. సో ఏం జరుగుతూ ఉంది, డ్యామేజ్ చేస్తానే ఉండము.
హ్మ్.
సో ఒక జనరేషన్ నుంచి నెక్స్ట్ జనరేషన్కి మోర్ ఇమ్యూనిటీ బాగా పెంచుకునే జనరేషన్ రావాల్సింది పోయి ఇంకా తగ్గిపోతా ఉంది మనకి.
హ్మ్. హ్మ్.